హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు నేను పాల తాలికల్ని ఎలా చేయాలనేది చూపిస్తున్నానండి. ఈ పాల తాలికలను తయారు చేయడం కోసం 3/4 కప్పు బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. దానిలో అరకప్పు నీళ్ళను వేయాలి. బెల్లం నీళ్లు బాగా కలిసేలా కలిపి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక్కడ బెల్లం కరుగుతూ ఉంటుంది. మనం పాల తాలికల కోసం పిండిని తయారు చేసుకుందాం. దానికోసం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 3/4 కప్పు నీళ్లు వేసుకోవాలి. దీనిలో ఒక చెంచా బెల్లం వేసి నీళ్ళని మరగనివ్వాలి. మధ్య మధ్యలో పక్కన బెల్లాన్ని కూడా చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ బెల్లం కరిగి ఉంది, పాకం రానవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. బెల్లం కరిగిపోయింది. స్విచ్ ఆఫ్ చేసుకొని బెల్లం సిరప్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇక్కడ మనం పెట్టిన నీళ్లు కూడా మరిగాయి. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ పాల తాలికలను చేయడం కోసం ఒక కప్పు బియ్యపిండిని, ఒక స్పూన్ గోధుమ పిండిని తీసుకోవాలి. పాల తాలికలు బెల్లంతో చేసినప్పుడు గోధుమ పిండిని ఒక స్పూన్ వేస్తాను. పంచదారతో చేస్తే గోధుమ పిండి వేయను, కలర్ బాగుండదు. బియ్యపిండి గోధుమ పిండి మిశ్రమాన్ని రెండింటిని మెల్లిమెల్లిగా ఈ మరుగుతున్న నీటిలో వేసి కలుపుకోవాలి. ఉండ కట్టకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. ఈ పిండిని వేడిగా ఉన్నప్పుడే ముద్దలా చేసుకోవాలి. అందుకోసం నేను ఒక గ్లాసు తీసుకొని చూపించిన విధంగా చేయడం జరిగింది. కొంచెం వేడి తగ్గిన తర్వాత నీళ్ళని చిలకరించుకుంటూ పిండిని బాగా మర్దన చేయాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి ఈ పిండిని బాగా కలుపుకోవాలి. అవసరమైతే నీళ్ళని చిలకరించుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి సెమీ సాఫ్ట్గా ఉండాలి. మూత పెట్టి ఈ పిండిని పక్కన ఉంచుకోవాలి. ఒక చిప్ప కొబ్బరిని తురుముకొని ఉంచుకోవాలి. 1 స్పూన్ యాలకుల పొడి కూడా రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని 2 స్పూన్స్ జీడిపప్పు కిస్మిస్ వేచి బయటికి తీసుకోవాలి. దీనిలోనే ఒక అర లీటర్ పాలను వేసుకుంటున్నాను. దీనిలోకి అర గ్లాస్ నీళ్ళను కూడా వేసుకోవాలి. తర్వాత మనం ఉబ్బించిన పిండిని తీసుకొని ఈ పిండిని ఇంకొకసారి బాగా కలపాలి. పిండి కలిపిన తర్వాత జంతికల గొట్టం తీసుకోవాలి. దాంట్లో పెద్ద కన్నాలది చూపించిన విధంగా ఆ బిళ్ళని పెట్టుకొని సెట్ చేసుకొని ఈ పిండిని దాంట్లో పెట్టి జంతికల గొట్టం రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ పాలను నేను వెడల్పాటి గిన్నెలోకి మార్చాను, చూపించడానికి చేయడానికి ఈజీగా ఉంటుందని. మరుగుతున్న పాలల్లో చూపించిన విధంగా జంతికలని ఒత్తుకుంటూ చేత్తో కట్ చేసుకుంటూ దాంట్లో వేసుకోవాలి. చూపించిన విధంగా జంతికలు కొంచెం పొడుగ్గా ఒత్తుకోవాలి. చేత్తో కట్ చేసుకొని పాలల్లో వేసుకోవాలి.
Alright, alright, alright. Okay, okay, okay.
ఈ పాలల్లోనే కొంచెం పిండిని ఉండగా చేసి దీంట్లో వేశాను. పాల తాలికలు ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల జంతికల గొట్టంలో మిగిలిన పిండిని తీసుకొని నేను నీళ్లు పోసుకొని దాన్ని నీళ్ళలా తయారు చేసుకున్నాను. అర గ్లాస్ నీళ్ళ దాకా పోసి పిండిని తయారు చేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. పాల తాలికల్లో కొబ్బరి తురుమును వేసుకోవాలి. పాల తాలికలు కొబ్బరి కొంచెం ఉడికిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు పొయ్యిని ఆపుకోవాలి. పాల తాలికలు కొంచెం చల్లారిన తర్వాత బాగా చల్లారిన బెల్లం సిరప్ని దీంట్లో వేయాలి, లేకపోతే పాలు విరుగుతాయి. వెంటనే మనం తయారు చేసి ఉంచుకున్న నీళ్లను కూడా దీంట్లో వేయాలి. ఈ నీళ్లను వేయడం వలన పాల తాలికలకి చిక్కదనం వస్తుంది, పాలు విరగకుండా కూడా ఉంటాయి. అన్నీ కలిసేటట్టుగా కలపాలి నెమ్మదిగా. అన్నీ కలిసిన తర్వాత పొయ్యి మళ్ళీ ఆన్ చేసుకోవాలి. పాల తాలికలు కొంచెం చిక్కపడే వరకు ఉడికించాలి. పాల తాలికలు ఉడికాయి, చిక్కదనం కూడా వచ్చింది. ఈ టైంలో యాలకుల పొడిని దీంట్లో వేసుకోవాలి. తర్వాత మనం వేయించి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. దించే ముందు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. మన పాల తాలికలు రెడీ అయిపోయాయండి. Thank you for watching.